హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ ములక్కాయతో నిల్వ పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ ములక్కాయ నిల్వ పచ్చడి అనేది మనం మనం చక్కగా పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. సో దీన్ని ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికి ముందుగా నేను ఐదు ములక్కాయలను తీసుకున్నానండి. ఐదు ములక్కాయలకి వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ మెంతుల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని తీసుకున్నాను. ఈ మెంతులు అలాగే ఆవు పిండి చాలా టేస్ట్ వస్తుంది. ఒక ములక్కాయకనే కాదు, మనం నార్మల్గా ఏ పచ్చడికైనా మెంతిపిండి ఆవపిండి కలిపితే చాలా టేస్ట్ వస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని నార్మల్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే దీనికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక ఒక టెన్ మినిట్స్ ఇలా నానబెట్టుకోవాలండి. తర్వాతకి దీన్ని వేడి చేసుకోవాలి. ఉడికి ఉడికితేనే మనకి చట్నీ అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా మనము వాటర్తో అంటే ఉడకబెట్టుకోకుండా నార్మల్గానే వాటర్తో ఇట్లా పిండి వేసుకుంటే మాత్రం చట్నీ పాడవుతుంది. సో మనం ఏం చేయాలంటే వాటర్తో కొంచెం నానబెట్టిన తర్వాతకి గుజ్జంతా బయటకు వచ్చేంత వరకు ఒక five minutes or three minutes medium flame మీద ఉడక ఉడకనించుకోవాలి. తర్వాతకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మెంతుల్ని ఆవపిండిని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చక్కగా మెత్తగా మిక్సీ చేసుకొని మెంతు ఆవపిండిని కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక one fifty or two hundred grams ముల నూనె తీసుకున్నానండి. అది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మనం ముందుగానే ఒక ఐదు ములక్కాయలు తీసుకున్నాను. ఈ ఐదు ములక్కాయలని చక్కగా కడిగి శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే మనకి తడి లేకుండా నేను ఒక త్రీ టు ఫోర్ అవర్స్ తడి లేకుండా ఫ్యాన్ కింద ముందు ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టాను. సో అలా ఆరబెట్టుకుంటే ఏంటంటే తడి లేకుండా ఉంటుంది మనకి ములక్కాయ నిల్వ పచ్చడి అనేది చాలా రోజుల వరకు, అంటే ఒక వన్ మంత్ వరకు మనకి స్టోర్ ఉంటుంది. తడి ఉంటే ఏంటంటే మనకి పచ్చడి పాడవుతుంది. సో దీన్ని ఇలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ముక్క ఉడికేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇలా మనం ముక్క ఇలా పట్టుకుంటే ముక్క ఉడికిపో ఉడికిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ములక్కాయ ముక్కల్ని తీసుకున్నాము. ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని ఇప్పుడు మనం ఎందుట్లో అయితే ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్లో తాలింపు వేసుకున్నామండి. దీంట్లో ఎండుమిర్చి, తాలింపు గింజలు, అలాగే కరివేపాకు. దీనికి మనము వచ్చి దీనికి నాలుగు టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక table spoon one and half table spoon ఉప్పు ఉప్పు వేసుకున్నాను. అలాగే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఆవపిండి పిండిని కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఇది మొత్తాన్ని నూనెలో కలిసే విధంగా ఇలా చక్కగా మనం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ నూనె పైకి వచ్చేంత వరకు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద అలా పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఆ ఉప్పు కారం ఆవపిండి పట్టేంత వరకు ఇలా కలుపుకొని ఇంకా దించేసుకోవటమే. సో ఇప్పుడు దీన్ని ఇలా ఒక నైట్ ఈ నైట్ మొత్తం ఇలా ఉంచేస్తే రేపు మార్నింగ్కి చక్కగా మనం ఆ మెంతు మెంతులు ఆవపిండి అనేది చక్కగా పట్టేసి ఉప్పు కారం చక్కగా పట్టేసి మనకి చాలా టేస్ట్ వస్తుంది. దీన్ని ఒక గాజు గిన్నెలో కానీ ఒక గాజు బౌల్లో కానీ ఇలా తీసేసుకొని మనం ఒక వన్ మంత్ వరకు ఈ ములక్కాయ పచ్చడి అనేది స్టోర్ స్టోర్ ఉంటుందండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ములక్కాయ నిల్వ పచ్చడి తయారవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you so much for watching. Please subscribe, share my channel. Thank you.